దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వకృపామయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడై ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియా సర్వకృపామయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు క్రీస్తు యేసు నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క మహాకృప చొప్పున క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడైన వాడు నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని కృప ద్వారా మాత్రమే మనం విజయం సాధించగలం. దేవుని కృప ద్వారా మన జీవితంలో విజయవంతమైన ఆత్మకార్యం జరుగుతుంది. ఎవరి సామర్థ్యం చెప్పినా వానికి ఇచ్చిన దేవుడు మనలను సృజించిన ప్రభు మనకు తలాంతులను కృపావరములను ఇచ్చి ఆశీర్వదిస్తున్న మహిమాన్వితుడైన. కొందరు చక్కగా వాయిద్యములను వాయించెదురు, కొందరు మధురముగా పాడుదురు, కొందరు వాగ్దాటి గలవారై బోధించెదురు. ఇలాగూ ప్రతి ఒక్కరికి దేవుడు తలాంతులు ఇచ్చుచున్నాడు. లోకులు తమ తలాంతులను బట్టి ధనము పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొనుచున్నారు. కొందరు తమ తలాంతులను సాతాను కమ్మివేసి వానికి సేవ చేస్తున్నారు. అయితే దేవుడి బిడ్డలమైన మనము మన తలాంతులను యావత్తు ప్రభువు నామ మహిమార్థమై వాడుకొనవలెను. దేవదేవుని బిడ్డలారా, దేవుని నామానికి మహిమార్థంగా మన జీవితాలు వాడబడాలి. క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడై ఉన్నాడు. దేవుడు మనకిచ్చే ప్రతి తలాంతులు మనం వాడుకోవాలి. దేవదేవుడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు తలాంతులు, ఒకనికి ఒకటి ఇచ్చాడు. ఎవరి సామర్థ్యం చెప్పిన వారికి ఇచ్చాయి. వెంటనే దేశాంతరం వెళ్ళిపోయాడు మహిమాస్వరూపుడు. మనము రక్షణ పొందినప్పుడు ప్రభు మనకిచ్చిన మొదటి తలాంతు ప్రార్థన. అది ఎంతో విలువగలది. ప్రార్థనలో దేవుని అబ్బా తండ్రి అని సంతోషంగా పిలుచుచున్నాము. ఆయనతో మనసు విప్పి మాట్లాడుచున్నాం. ప్రార్థన అన్నది దేవునితో గల బంధుత్వము బలపరుచుచున్నది. ఖాళీలో నిలిచి దేశం కొరకును నశించు ఆత్మల కొరకును విజ్ఞాపన చేయుచున్నాం. ఆ ఒక్క తలాంతుతో ఆగిపోకూడదు దేవుని బిడ్డలారా. దాని ద్వారా మరో తలాంతును సంపాదించుకొనవలెను. ప్రార్థనను తలాంతు నుండి విజ్ఞాపనను తలాంతు రావలెను. విజ్ఞాపన ఆత్మగలవారై విరిగి నలిగిన హృదయంతో దేవాది దేవునికి మీరు ప్రార్థించాలి. కన్నీటితో ప్రార్థించు తలాంతును పొందుకోవలేను. ఇలాగు మన తలాంతులను వాడుకున్నప్పుడు ప్రభు ఇంకనూ ఎక్కువగా ఆత్మ సంబంధమైన తలాంతులను మనకు అనుగ్రహించగల మహిమాస్వరూపుడైన మహిమాన్వితుడైన ప్రభు చెప్పిన ఉపమానంలో ఒక తలాంతును పొందినవాడు దానిని దాచిపెట్టాను, అనగా తన సామర్థ్యము వృద్ధి చేసుకొనలేదు. అందువలన యజమానుడు నిరాశ చెందాడు. తలాంతు ఇవ్వబడిన ఉద్దేశము నెరవేర్చుట్లో తప్పిపోయాను. జీవముగల దేవదేవుని బిడ్డ, నేడు ప్రభు మీకు ఎన్నో తలాంతులను ఇచ్చి ఉండవచ్చు. లోకము గుండా ఒకే ఒక్కసారి దాటి వెళ్ళుచున్నాము. ఈ కొద్ది కాలం జీవితమందు మనం పొందిన తలాంతులను వాడుకుంట ద్వారా ప్రభు కొరకు సాహస కార్యము చేయుదుముగాక. నీవు విత్తని చోట కొయ్యవాడును, చల్లని చోట పంట కూర్చుకుని వాడునై ఉన్నావు అని దేవుని నిందించకుండా జాగ్రత్త పడుదుము కాక. దేవదేవుని బిడ్డలారా, కీడునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషులకు దుష్టులకి యోగ్యుడై ఉన్నాడు. దేవదేవుని బిడ్డలారా, క్రీస్తునకు దాసుడైన వాడు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడై ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తు దాసుడవై దేవదేవునికి ఇష్టుడను మనుషుల దృష్టికి యోగ్యుడై ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. దేవాదేవుని యొక్క కృప నీతో ఉండటానికి, ప్రభు యొక్క మహాకృపతో నింపబడటానికి ఇప్పుడే సర్వప్రియ జగత్రక్షకుడైన దేవదేవుని యొక్క కృపతో నింపబడదాం. పరిశుద్ధాత్మ దేవదేవుడు మీకు తోడైండుగాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ విజయశ్రీడా, జయశ్రీడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ ధన్యకరమైన జీవితాన్ని బట్టి మీకు స్తోత్రాలు నా అధిపతి. మా ఎడల మీ కృప, మీ కనికరం, మీ ఆదరణ, మీ సంరక్షణ దయచేయండి అయ్యా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి, బిడ్డలు మీరు దీవించండి నైనా. ఎవరి సామర్థ్యం చొప్పున వారికి ఇచ్చి ఇవ్వగల గొప్ప దేవుడు నా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మేము ప్రార్థనా వీరులమై విజ్ఞాపన చేసేవారమై కన్నీటితో ప్రార్థించు తలాంతులతో మేము నింపటానికి మీ కృప దయచేయండి. మా ఎడల మీ కృపాకిరణాలు దయచేయండి. బిడ్డలందరూ ఎక్కడలో అవసరాలు తీర్చండి, లోటుపాట్లన్నీ తీర్చండి, సమాధానం దయచేయండి, ఆశీర్వాదకరంగా నిత్యము చేపట్టి నడిపించమని నా ప్రభును రక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.